కుటుంబీకులందరికీ నా యొక్క జైభీములు. ఈరోజు అవనిగడ్డ పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పత్రికా సమావేశానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రేపు డిసెంబర్ 15న గుంటూరు నల్లపాడులో జరగబోయేటటువంటి మాలల మహాగర్జన సభకు సన్నాహక సభగా ఇది పెట్టమని చెప్పడం జరిగింది. మరి పాత్రికేయ మిత్రులందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. దీన్ని కొంచెం ప్రచారం చేయండి ఈ సభ గురించి. ఈ సభ ఎందుకు పెడుతున్నామంటే, దళితుల యొక్క రాజ్యాంగ హక్కుల్ని విభజించే విధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు నిరసనగా, అలాగే క్రీమీ లేయర్ అనేటువంటిది పెట్టి దళితుల యొక్క భవిష్యత్తుని నాశనం చేసే విధంగా ఇచ్చిన తీర్పుకు నిరసనగా, అలాగే మరి దళితుల మధ్య ఒక కులానికి ఇంకో కులాన్ని ద్వేషం రగిల్చే విధంగా చేసే వర్గీకరణ విధానానికి నిరసనగా ఈ యొక్క మాలల మహాగర్జన అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ మాలల మహాగర్జన అంటే మాలల సమావేశం ఒక్కటే కాదు, ఇది 59 కులాలు ఉన్నాయి షెడ్యూల్డ్ క్యాస్ట్లో. ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్లో కులాలన్నీ కలిసి పెడుతున్నాయి. ఎందుకంటే అందరికీ నష్టమే ఇది వర్గీకరణ అనేటువంటిది. వర్గీకరణ ద్వారా 15% రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ సౌకర్యం మరి 3%, 4%, 1%, 5% లాగా తగ్గి కుదించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నష్టపోతారు. ఇందులో 59 కులాలు నష్టపోతాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే రాజ్యాంగం నాకు 15% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేస్తే నేను 15%లో పోటీ పడే అర్హతను కోల్పోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క కులం కోల్పోతుంది. ఈవెన్ మాదిగలకు కూడా కోల్పోతున్నారు. మాదిగలకు కూడా ఇది నష్టమే. అంతేకాదు, క్రీమీ లేయర్ అనేటువంటిది పెట్టడం ద్వారా మాదిగలకు కూడా నష్టమే. ఇది అన్ని కులాలకి నష్టమే. ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా అణగదొక్కబడి మానవ హక్కులు లేకుండా చేసి విద్యా హక్కు, ఉపాధి హక్కు, ఆస్తి హక్కు, మత హక్కు, ఏ హక్కు లేకుండా అణగదొక్కినటువంటి కులాలన్నింటినీ కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆ రోజున రాజ్యాంగంలో షెడ్యూల్గా చేసి ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ అనేటువంటి కొత్త క్యాస్ట్ని క్రియేట్ చేశారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అనేది ఎప్పుడూ లేదు అంతకుముందు. అంతకుముందు దేశంలో 1200 కులాలుగా విభజించబడి ఉన్నటువంటి కులాలన్నింటినీ వీళ్ళందరూ కూడా ఉన్నటువంటిది మరి కామన్ క్వాలిటీ ఏంటంటే అంటరానితనం. అంటరానితనాన్ని అనుభవించినటువంటి కులాలన్నింటినీ కలిపి వాటిని రాజ్యాంగంలో పొందుపరిచి ఇన్ని కులాలతో మనం పేర్లు పిలవలేం కాబట్టి దాంట్లో వాటన్నిటిని ఒక షెడ్యూల్ చేసి షెడ్యూల్డ్ క్యాస్ట్గా పెట్టడం జరిగింది. దీనికి రాష్ట్రపతి ఆమోదముద్ర వేసడం జరిగింది. రాష్ట్రపతి గారు పెట్టినటువంటి షెడ్యూల్ కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా మారుస్తాయి? కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చి ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు చాలా మరి తప్పుడు తీర్పుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అదే సుప్రీంకోర్టు తీర్పు అంతకుముందు EV Chinnaiah versus state of Andhra Pradesh అనేటువంటి కేసులో ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది రాష్ట్రాలకి అధికారం లేదు, ఇది రాష్ట్రాలు చేయాల్సిన పని కాదు, కేంద్రం చేయాలి, రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే చేయాలి, అన్ని రాష్ట్రాలు ఒప్పుకోవాలి. కాబట్టి 2/3 మెజారిటీతో పార్లమెంటు చట్టం చేసి రాజ్యాంగ సవరణ తెస్తే తప్ప ఈ యొక్క వర్గీకరణ అనేటువంటి చేయటం, అమలు చేయటం సాధ్యం కాదు అని చెప్పి మరి సుప్రీంకోర్టు తీర్పు 5 జడ్జిలు ఇచ్చినటువంటి తీర్పు ఏకగ్రీవంగా ఇచ్చారు ఈవి చిన్నయ్య గారి కేసులో. అందులో ఈ 15% కుదించడం కూడా తప్పే అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది అంతకుముందు తీర్పు అలా ఉంటే ఇప్పుడు మన ఆగస్టు 1 వచ్చినటువంటి తీర్పు ఏమని చెప్తుందంటే రాష్ట్రాలకు అధికారం ఉంది, వర్గీకరణ చేసుకోవచ్చు అని చెబుతూ అసలు మనం కేసులో లేని విషయం, మనం అడగని విషయం, ఎవరు అడగని విషయమైనటువంటి క్రీమీ లేయర్ని పెట్టాలి అని చెప్పి కొత్తది ఒకటి తీసుకొచ్చారు. అంటే అసలు అడగని విషయం మీద తీర్పు ఎలా చెప్తారో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి అది అన్సొలిసిటెడ్, మరి దాని మీద వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి అది మాకు అసలు అప్లై కాదు. రెండోది, మొన్న ఇచ్చినటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తీర్పు కాదు, ఇది పంజాబ్ రాష్ట్రంకి సంబంధించినటువంటి తీర్పు. ఈ తీర్పులో వాళ్ళు వేసినటువంటి కేసుకి అగెనెస్ట్గా సుప్రీంకోర్టు ఇచ్చింది. అయితే ఇస్తూ ఈవి చిన్నయ్య గారు తీర్పుని కొట్టివేయడం జరిగింది. ఈవి చిన్నయ్య గారి తీర్పులో 5 జడ్జిలు ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది న్యాయ విరుద్ధం, రాష్ట్రాలకు అధికారం లేదు, కేంద్రమే చేయాలి అని చెప్పినటువంటి తీర్పుని విరుద్ధంగా ఇప్పుడు ఇది రాజ్యాంగబద్ధమే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పు. కాబట్టి అంతకుముందు తీర్పు సుప్రీంకోర్టు జడ్జిలే ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు జడ్జిలే ఇచ్చారు. కాబట్టి ఏ జడ్జిమెంట్ కరెక్ట్ అనుకోవాలి? ఇప్పుడు ఏ జడ్జిమెంట్ మనం కరెక్ట్ అనుకోవాలి? కాబట్టి ఆ రకమైనటువంటి తీర్పులు, విరుద్ధమైనటువంటి తీర్పులను ఇస్తున్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు మరి మళ్ళీ వచ్చే మళ్ళీ నెక్స్ట్ కేసులో ఈ జడ్జిమెంట్ను కూడా కొట్టేయరనేటటువంటి గ్యారంటీ ఏముంది?
కాబట్టి ఇది మేము అంగీకరించాం, ఇది కరెక్ట్ కాదు. ఈవి చిన్నయ్య గారి కేసే కరెక్టు. అందులో మరి సమర్థంగా సమగ్రంగా వాళ్ళు చక్కగా వాళ్ళు విశ్లేషించారు, వర్గీకరణ మీద అన్ని విషయాల్ని విశ్లేషించారు, చక్కగా తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకే మేము కట్టుబడి ఉన్నాం, దాన్నే ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది అని చెప్పి తీర్పు సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలని చట్టం చేయమని ఏం చెప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టం, అది చేస్తే చేసుకోవచ్చు, వద్దనుకుంటే చేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలందరికీ అప్పుడు ఉత్తరాలు రాసింది, మీరు వర్గీకరణకు అనుకూలమా కాదా అని. 28 రాష్ట్రాలకు రాస్తే ఒక 5 రాష్ట్రాలు మాత్రమే మేము అనుకూలం, మిగతా 23 రాష్ట్రాలు వ్యతిరేకం అని చెప్పినాయి. కాబట్టి రాష్ట్రాలు 23 రాష్ట్రాలు వ్యతిరేకించినటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయాలి, తెలంగాణలో ఎందుకు అమలు చేయాలి? మాకు కూడా అవసరం లేదు. అదీ కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా వేగంగా అడుగులేస్తుంది వర్గీకరణ చేయడానికి. ఇది మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇది కరెక్ట్ కాదు. మీకు నేను ఎన్నికలకు ముందు నుంచి కూడా మేము వ్యతిరేకిస్తున్నాం ఈ విషయాన్ని, కానీ మీరు లక్ష్య పెట్టకుండా వెళ్తున్నారు. మళ్ళీ మీ యొక్క ప్రయత్నాలు అడ్డుకుంటాం, మీ ప్రయత్నాలు అమలు కావు. ఎందుకంటే తప్పుడు విధానాలతో మీరు చేస్తున్నారు, దళితులను విడగొట్టే ఉద్దేశంతో చేస్తున్నారు, రాజ్యాంగ విరుద్ధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. నాకు అంబేద్కర్ గారు ఇచ్చినట్టు రిజర్వేషన్ కావాలి, చంద్రబాబు గారు విడగొట్టే రిజర్వేషన్ మాకు వద్దు. మేము అది చెప్తున్నాము, స్పష్టంగా చెప్తున్నాం, తెలుగుదేశమే మేము కూడా. కానీ మీ పార్టీలో మేము వ్యతిరేకించాం, ఆ పార్టీ ఈ కారణాల వల్లే మేము తెలుగుదేశం బయటకు వచ్చాం. కాబట్టి ఈ విషయంలో చెప్తున్నాను, చైర్మన్గా చెప్తున్నాను, వీరిని మేము అంగీకరించాం. మీరు చేసేది తప్పు, అది మీకు కూడా తెలుసు. కానీ మీరు ఏంటి, మీ రాజకీయ ప్రయోజనాల కోసం మాదిగల ఓటు బ్యాంక్ పెంచుకోవటం కోసం మీరు చేస్తున్నారు. కానీ మీరు మాదిగల ఓటు బ్యాంక్ కొద్దిగా పెరిగిద్దేమో కానీ ఉన్న మాల ఓటు కూడా పోద్ది మీకు. కాబట్టి మీరు అది గమనించుకోండి. ఒక విషయం చెప్తాను, మీరు సత్యాలు తెలుసుకోవాలి మీరు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే 2000లో మీరు పెట్టారు వర్గీకరణ చట్టం, కానీ నెక్స్ట్ వచ్చినటువంటి ఎన్నికల్లో 2004లో చిత్తుగా ఓడిపోయారు. మరి వర్గీకరణ చేయటం వల్ల మీకు ఏమో లాభం జరిగింది? ఓడిపోయారు కదా. మళ్ళీ ఇప్పుడు వర్గీకరణ చేశారనుకోండి, రాబోయే ఎన్నికల్లో ఓడిపోతారు మీరు. ఎందుకంటే 40% ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఓట్లు మీకు పడినాయి మొన్న, మీకు పడినటువంటి మొత్తం ఓట్లు 40% మాలలు కూడా మీకు ఓటేశారు. మీకు ఓటు ఎందుకు వేశారు అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలకి, మరి వాళ్ళ కులం యొక్క దళిత వర్గాలకు చేస్తున్నటువంటి అక్రమమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా, 27 పథకాలు రద్దు చేసడానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా మీకు ఓటేశారు. కాబట్టి వాటి వల్ల మీరు గెలిచారు. ఇప్పుడు మీరు వాళ్ళకి అన్యాయం చేయాలని చూస్తున్నారు.
ఏమండి, మీరు ఇప్పుడు వాళ్ళకి అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఇది మంచిది కాదు, విరమించండి. ఈ ప్రయత్నాలు విరమించుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఏ రాష్ట్రం కోరుకోట్ల వర్గీకరణ అనేటువంటిది. కాబట్టి వర్గీకరణ విధానం తప్పు, రాజ్యాంగ విరుద్ధం, అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగానికి విరుద్ధం. ఆయన ఏ రకంగా మాకు రిజర్వేషన్ పెట్టాడో అదే విధంగా అమలు చేయండి, ఇంకో రకంగా మాకు వద్దు. మీకు మాదిగల మీద మీకు ప్రేమ ఉంటే ఇంకో 3% ఎక్కడ నిల్చుకోండి ఈడబ్ల్యూఎస్లో కలుపుకొని. మీకు వాళ్ళు వెనకబడిపోయారని మీకు ఏమన్నా అనిపిస్తే, వాళ్ళ మీద మీకు ఎక్కువ ప్రేమ ఉంటే వేరే విధంగా ఇంకో 3% పెంచుకోండి, కానీ ఉన్న శాతాల్ని డిస్టర్బ్ చేయొద్దు. అది మా యొక్క డిమాండు. అది కాకుండా ఇవాళ జనాభా, ఎస్సీల జనాభా ఈ రాష్ట్రంలో 22% ఉంది. మీరు ఇచ్చే రిజర్వేషన్లు ఓన్లీ 15-16% మాత్రమే ఉన్నాయి. కాబట్టి 22%కి మేము రిజర్వేషన్లు పెంచమని అడుగుతున్నాం. అది పెంచకుండా ఉన్నదాన్ని తగ్గిస్తున్నారు మీరు. మేము అసలే కోల్పోయి ఉంటున్నాం, అసలే ఉద్యోగాలు రావటం లేదు. ప్రభుత్వ రంగం అంతా ప్రైవేట్ సెక్టర్ చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగాలన్నీ నిలుపుదల చేస్తున్నారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నియామకాలన్నీ కాంట్రాక్ట్ పద్ధతిలో చేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో రిజర్వేషన్ అమలు కావట్లేదు, ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ అమలు కావటం లేదు, ప్రభుత్వ రంగం కుచించుకుపోతుంది. అసలే ప్రభుత్వంలో పోస్టులు ఫిలప్ చేయట్లేదు, ఈవెన్ డ్రైవర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయట్లేదు, డ్రైవర్ పోస్టులు కూడా కాంట్రాక్ట్ బేస్లో తీసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తే ఎస్సీలకి చాలా నష్టం జరుగుతుంది. ఎస్సీలకి రిజర్వేషన్ విధానం అమలు కావటం లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాల్ని మా వల్ల మా జాతులు నష్టపోతున్నాయి. మళ్ళీ దీని మీద దెబ్బల మీద దెబ్బలాగా వర్గీకరణ చేయటం వల్ల ఇంకా దెబ్బ తగులుతుంది, పెద్ద దెబ్బ తగులుతుంది. ఇది విరమించుకోండి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎందుకంటే ఇది మేము గౌరవంగా చెప్తున్నాం మీకు, మిమ్మల్ని మేము విమర్శించట్లా, కానీ మీ విధానం తప్పని చెప్తున్నాం. మీ వ్యక్తిగతంగా మేమేం చేయము, మేము అంటలేదు. మీరు చేసే తప్పు, విధానం తప్పు. ఎవరో మందకృష్ణ గారికి చెప్పాడని చెప్పి మీరు చేయొద్దు. అతనికి ఏం సంబంధం? ఈ రాష్ట్రంలో అత్యధిక పెద్ద కులం మాది మాల కులం. మరి ఆ రాష్ట్రంలోనే కాదు, ఈ యొక్క రిజర్వేషన్ కులాలన్నింటిలోకి అతిపెద్ద కులం మాల కులం. 70 లక్షల మంది మాలలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి మీరు ఆ విషయం వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ని మీరు టచ్ చేసేటప్పుడు వాళ్ళ అభిప్రాయాలు మీరు పరిగణలోకి తీసుకోవాలి కదా. మరి వాళ్ళ అభిప్రాయాలు మీరు పరిగణలోకి తీసుకోకుండా ఎవరో బండాకృష్ణ చెప్పాడని చెప్పి మీరు వర్గీకరణ చేస్తారా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి మాది న్యాయమైన డిమాండ్. పెద్ద కులం యొక్క అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోండి. పరిగణలోకి తీసుకుని బేరీజు వేసుకుని ఏది మంచో ఏది చెడో తెలుసుకోండి. కాబట్టి ఇప్పుడు ఏదో చట్టం చేయాలని మిమ్మల్ని ఎవరు ఫోర్స్ చేయట్లేదు. మిమ్మల్ని సుప్రీంకోర్టు ఏం చెప్పింది చేసుకోవచ్చు అంది. మీరు చేయకపోతే అడిగేది ఎవరు లేరు.
మీరు చేయకపోతే అడిగేది ఎవరూ లేరు. అది కాకుండా 2 కండిషన్లు పెట్టింది సుప్రీంకోర్టు. ఒకటి, కులగణన జరగాలి. 2, వెనకబాటుతనం మీద ఎంపెరికల్ డేటా ఉండాలి. ఈ 2 జరగకోకుండా వర్గీకరణ చేయకూడదు. చేస్తే మీరు కోర్టుకు రావచ్చని చెప్పారు. కాబట్టి మీరు అలా చేశారంటే మేము కోర్టుకు వెళ్తాం, మళ్ళీ మళ్ళీ మీరు చేసిన చట్టాన్ని కొట్టేపిస్తాం. అది ఖచ్చితంగా జరుగుద్ది. అదేం అమలు కాదు, ఈ చట్టం నిలవదు. అది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి అది ఎప్పటికీ నిలవదు. కాబట్టి మీరు తప్పుల మీద తప్పులు చేస్తారు. ఎవరో చెప్పినటువంటి మాటకి అతనికి ఏం తెలుసండి? మందాకృష్ణ మాదిగ కానీ అతనికి ఏం తెలుసు? రాజ్యాంగం తెలుసా? చదువుకున్నాడా? అసలు అతను ఏమన్నా విద్యార్థి, లేకపోతే పెద్ద హై స్టడీస్ చదివాడా? ఏం చదివాడని చెప్పి అతను ఈ యొక్క నియామకాల మీద అతనికి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. అతని అభిప్రాయాలు మీరు ఎలా తీసుకుంటారు? కాబట్టి మీరు మేధావులతో చర్చించండి. చర్చించి తీసుకోవటం నిర్ణయం సబబా కాదా అనే దాని మీద చేసి, ఇది సబబు కాదని మీకు అనిపిస్తే అది వదిలేయండి. మేము అది విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. ఏంటి? కాబట్టి ప్రభుత్వం తొందరపాటు చర్యలు చేయొద్దు, కులగణన మొదలు పెట్టండి. కులగణనలో ఎవరి కులం ఎంత ఉందో తెలవకుండా పర్సంటేజ్ ఎలా నిర్ణయిస్తారు? కాబట్టి ముందు కులగణన చేయకుండా చేయొద్దని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టుకు కూడా వ్యతిరేకంగా మీరు ఎలా నిర్ణయాలు తీసుకుంటారు? మా దగ్గర కులగణన ఉంది, స్టాటిస్టిక్స్ ఉంది. ఎవరు చేశారు ఆ స్టాటిస్టిక్స్? మందాకృష్ణ ఇస్తాడు. ఎక్కువ మంది ఉన్న వాళ్ళు తక్కువ చూపిస్తాడు, తక్కువ మంది ఉన్న వాళ్ళు ఎక్కువ చూపిస్తాడు. మందాకృష్ణ ఇచ్చే స్టాటిస్టిక్స్ కరెక్టా? మీరు అతన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి అది కరెక్ట్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ చేయాలి, కులగణన చేయాలి, బ్యాక్వర్డ్నెస్ మీద డేటా కావాలి. ఈ డేటా లేకుండా అడుగు కూడా ముందుకు వేయద్దు ప్రభుత్వం, చేయకూడదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే ఉంది. మీరు ఎలా వెళ్తున్నారు ఇప్పుడు? కమిషన్ ఎందుకు వేశారు? ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వ్యతిరేకిస్తున్నాం, అది జరగకుండా జరగడం లేదు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేశారు ఈ ప్రభుత్వం. 2 నెలల్లో రిపోర్ట్ ఇమ్మంది, ఆయన ఏదో రాసిస్తాడు, దానికి చేసేస్తాడు ఈ చట్టం. అది ఎలా కుదురుద్దండి? మాకు ముందు కులగణన జరగాలి, ముందు ఎవరు వెనకబడిపోయారనే దాని మీద డేటా కావాలి. ఇది జరగకుండా కమిషన్ వేయటం వేయకూడదు. కమిషన్ వేసారు, ఇప్పుడు రేపు నేను కోర్టుకు వెళ్తున్నాను, మీరు కమిషన్ వేయటం తప్పని. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతంత తేలిగ్గా తేలే విషయం కాదు ఇది. అనేకమైన కేసులు వేస్తాం, అనేకమైన కేసులు ఉన్నాయి వేయటానికి. కాబట్టి ఇది మీరు చంద్రబాబు నాయుడు గారు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఇది తీసుకున్నారా మీరే అనుభవిస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇందులో ఓటమి తప్పదు మీకు, ఇందులో ఓటమి తప్పదు. ఇది మంచి నిర్ణయం కాదు. కాబట్టి మీరు ఒక సమగ్రమైనటువంటి పరిశీలన చేసి, ఒక రీసెర్చ్ చేసి మేధావులతో చర్చించండి. కనీసం ఎప్పుడైనా మాలలతో మీరు చర్చించారా? మాల సంఘాలను పిలిచారా? ఈ నిర్ణయం తీసుకునే ముందు అతిపెద్ద కులమైన మాల కులం, మరి వాళ్ళు కదా ఎఫెక్ట్ అయ్యేది, ఎఫెక్ట్ అయ్యే పార్టీలతో కూర్చోబెట్టి మీరు మాట్లాడారా? కుల సంఘాలతో మాట్లాడారా? మీ ఎమ్మెల్యేలతో మాట్లాడితే సరిపోద్దా? మీ ఎమ్మెల్యేలు నోరెత్తలేని పరిస్థితిలో ఉన్నారు.
వాళ్ళు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. పార్టీ నిర్ణయం ఏమో ఇలా ఉంది, వాళ్ళకేమో లోపల వ్యతిరేకంగా నిర్ణయాలు ఉన్నాయి. వాళ్ళు ఎటుగా చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు పెట్టారు. మీరు సందిగ్ధమైన పరిస్థితుల్లో మీకు జడిసి ఏం మాట్లాడట్లేదు వాళ్ళు. వాళ్ళు కాదు మీరు చేయాల్సింది, మీరు కుల సంఘాలనే మీరు పిలవండి, పిలిచి మాట్లాడండి. మాట్లాడిన తర్వాత కమిషన్లు వేయండి. కమిషన్కి మేము ఇస్తాం నివేదికలు, ఏది తప్పో ఏది కరెక్టో ఏది మా వర్షనట్టు మేము చెప్తాం. కాబట్టి అవన్నీ జరగకుండా ఏకపక్షంగా మీరు తొందరపాటు చర్యలు చేసుకుంటూ కమిషన్లు వేసుకుంటూ 2 నెలల రిపోర్ట్ ఇచ్చేయమంటున్నాడు. మరి ఇంతలో మందకృష్ణ వచ్చి 15 రోజులు ఇచ్చేయండి రిపోర్ట్ అంటున్నాడు. 2 నెలల దాకా ఎందుకు, 15 రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేయమంటున్నాడు. అంటే ఎంత తొందరగా ఉన్నారు వీళ్ళు చేయటానికి, వర్గీకరణ చేయటానికి, అంటే కులాలన్నింటినీ అతను నాశనం చేయటానికి పూనుకున్నాడు వాడు. అంటే వాడు అంటున్నాను నేను, ఎందుకంటే చెప్పాలి మన మాలలో మా దోసుకు తిన్నారని.